Welcome back to committee Kurrollu. ఈ రోజు వీడియో వచ్చేసిందంటే మన JALANI MIDHA చేతబడి అయితే చేస్తున్నాం అనమాట. సో ఆడి నెత్తి మీద కొబ్బరికాయ పెట్టాను. సో ఆడు చాలా భయపడతాడు. సో వీడియో మాత్రం మస్తు ఉంటుంది, ఎడిటింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Okay guys, bye bye. ఓం భీం ఫటాఫట్ ఇవాళ జలాని గారి దరిద్రం మొత్తం వదలాలని నేను కోరుకుంటున్నాను. అయ్యా జలాని రాయా కూర్చో. ఏం సంగతి, ఎక్కడ ఉండేది నీ పిల్లం, ఏంటి మరి ఫ్యామిలీ ఎట్టుంది, అందరు బాగున్నారా బాగోలేదా, ఏం పట్టింది నీకు?
చెప్పాలయ్యా. బాగున్నాయా? అన్న బాగున్నాయా?
ఇప్పుడు నీకు మొత్తం చెబుతా సరేనా? ఓం భీం ఫటాఫట్ జలాని గారు మా ఫ్యామిలీ మొత్తం మ్యాటర్ మొత్తం బయటికి రావాలని కోరుకుంటున్నాను. ఓం భీం జంగల హై హై ఇది పట్టుకో, ఇది పట్టుకొని నువ్వు తలుచుకో, మేము నీ ఫ్యామిలీ మొత్తం తలుచుకో. చాలే చాలే, కోరుకున్న కోరికలు అన్నీ తీర్చుకో మాకు ఇప్పుడే.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఇప్పుడు ఏడుంది నీ పెళ్ళం?
మా అత్తంటి వచ్చా.
అత్తగారు బాగుందంట, ఫోన్లో ఎవరితో మాట్లాడతలేదుగా.
మొత్తం బా
ఇప్పుడు గండం మొత్తం చూద్దాం. నేను గండం ఏంటంటే నీకు ఎట్టుందంటే, నీకు ఇప్పుడు ఏదైనా పని చేసినా కానీ ఏమైనా డబ్బులు నిలవబడలేదు ఏందో చెబుతున్నా, పూర్తిగా మైండ్ సెట్లో ఏంటి ఈ మాట ఎవరు చెప్పమాక.
ఇది విను.
ఏందనుకున్నా, మీ నాన్న పూర్వజన్మలో ఒక అబ్బాయిని చంపాడు, ఇది నిజమే. కావాలంటే మీ నాన్న పర్సనల్గా మ్యాటర్ మీదకి పక్కకి ఇచ్చాను మాట్లాడు. నాన్న నువ్వు ఒక అబ్బాయిని చంపావంట కదా, ఇది నిజమేనా, నీకు ఎట తెలిసిందా అని అడుగుతాడు. నీకెవరు చెప్పాను? ఒక పంతులు గాడి దగ్గరికి వెళ్ళాను, చేతబడి చేయించాడు, చూసి చూపించాడు, నువ్వు చంపింది ఫోటో కూడా ఉంది, క్లియర్గా చూశాను, ఎందుకు చంపావు,
అరే ఈడేమైతాంది, నేనేం ఫీల్ అవుతానా, నువ్వేం చేస్తానావురా?
అబ్బాయి నాకు మళ్ళీ తిరిగి పుట్టనివ్వు అను, మొత్తం డీటెయిల్స్ చదువుతాడు. ఆ గండం పట్టింది నీకు, అది పోవాలని నువ్వేం చేయాలి తెలుసా, కోటి రూపాయల దాకా నాకు ఖర్చు పెట్టాలి.
కోటి రూపాయలు వామ్మో! ఏం చేస్తామండి?
మరి ఇది మొత్తం
బాగా ఎక్కువ కదా.
పోవాలని చెయ్యాలి కదా, చేయకపోతే పో, అది తిరుగుతూనే ఉండేది, నీ పిల్లం కూడా వదిలేసిద్ది నిన్ను.
ఏ తెత్తానండి, తెత్తాను. అది ఎందుకు ఆ మాటలు?
రాను, ఐదు నోట్లు వేసుకో
ఉప్పున్నది ఏత నేను
వేసుకో, ఏం కాదు, మరి దరిద్రం పోవాలి కదా.
తిన్నాను ఉప్పు అది వద్దండి అంటే
ఏం కాదు, ఇట్రా నేను వేస్తా, ఇట్రా ఇట్రా ఆను ఆను
నేను తింటాను.
వేస్తాలాగా నువ్వేయకూడదు అది. ఆను
కొంచెం
తీగుంటే నీ కుటుంబం చల్లగా ఉండిద్ది, తీగలు పుల్లగా ఉందనుకో నీకు గండం పోదని అర్థం. నువ్వు సంవత్సరం దాకా తీగ ఉందా పుల్లగా ఉందా?
పుల్లగా ఉంది, పుల్లగా.
పుల్లగా ఉందా?
ఏం వేసావు దీంట్లో? చక్కెర వేసావా? అది తీయగా ఉంది.
పుల్లగుంటే ఈ సంవత్సరం దాకా నువ్వు నా దగ్గరే ఉండాలా, నెల నెలకు వచ్చేలా పోతా ఉండాలా, నెల నెల కోటి రూపాయలు ఖర్చు పెడతా ఉండాలి నువ్వు.
ఇప్పుడు ఈ మొత్తం పోవాలంటే ఏం చేయాలండి?
ఈ మొత్తం సంవత్సరం దాకా వెయిట్ చేయాలి నువ్వు.
అదేనండి, కొంచెం చూడండి, తీయండి పుస్తకం చదవండి కొంచెం వందనాలు.
ఇదిగో కొబ్బరికాయకి ఓం భీం బాం బుడ్, ఓం భీం ఫటాఫట్, ఓం భీం జంకలకడి బొమ్మ. ఇది పట్టిన దరిద్రం వల్ల సంవత్సరం లోపల పోవాలని నేను కోరుకుంటున్నాను. వీడు నా కోటి రూపాయలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడు ఎగ్గొట్టిపోతే నేను ఈయన సాగు కొట్టాలా చేతబడితో? ఈ చేతబడి నేను చంపేయాలి.
ఏందండి?
మరి నువ్వు డబ్బులు లేకపోతే ముందరగానే మంత్రాలు చదివి పెట్టుకుంటాం మేము.
అదేండి ఇస్తానండి. ఎందుకు ఆ మాటలు? చచ్చిపోతాయింది ఆ మాటలు. ఏందండి మీ పంతులేనా?
మేము పొందులమే గురు, పొందులు కాదు పో.
లేకపోతే నా యాటివ్ ఏంది వేసుకొచ్చా దేశం? ఏం మాటలు అండి?
యాష్ ఏం కాదు గురు, ఇష్టం చేయించుకో లేదు లేదు.
సరైన మాట్లాడండి మాటలు. పంతులు అయితే సరిగా మాట్లాడే మాటలు.
రా రా. ఎందుకంటే ఆ మాటలు మా ముందర మాట్లాడతారు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఓం భీం జనాన్ని గారి దరిద్రం సంవత్సరం లోపల పోవాలని కోరుకున్నా. నాకు డబ్బులు మొత్తం ఇవ్వలేడు, చేతబడి చేసింది మొత్తం. చెప్పాయా? నీకు చెప్పా, నేను చెప్పాల్సింది చెప్పా. ఇంకా నీ ప్రాబ్లం ఏంది?
అదే అండి, పాపలు ఏంటో సమస్య బా బాగుంటుందా?
ఈ సంవత్సరం పోవాలంటే ఇదిగో ఈ కొబ్బరికాయ నువ్వేం చేయాలంటే ఈ నెత్తిని కొట్టుకోవాలి. ఇప్పుడు కొట్టుకుంటావు ఇప్పుడు? రా, నేనే కొడతా ఇట్రా. ఇయ్యి అంటే ఏమొచ్చిద్దండి, మీ దరిద్రం పోవాలి కదా. రా దగ్గరికి రా వంగు. అయ్యా నీ తలకాయ మెత్తగా ఉందయ్యా, నీ తలకాయ పగిలిపోయింది, కొట్టబుద్ధి కావట్లేదు. మరి ఏం చేద్దాం?
ఇప్పుడు ఎలా అండి?
మరి ఏదో ఒకటి చేద్దామా? నువ్వు చేస్తానికి కూడా ముందరకు లేవు. రా, దీంతో ఈ మూడులతో చేస్తాడు రా. ఓం జలాని మా సంకటానికి పోవాలని నేను కోరుకుంటున్నా,
ఏందండి ఏం మాటలండి?
మంచిగా కోరుకుంటున్నా గురు, మంచిగా కోరుకుంటుంది.
మర్చిపోలేదండి. ఏంది సంఘం? అదేం మాటలు? మీ పంతులేనా?
మేము పొద్దునే గురు, నువ్వు రా గురు, చెప్పింది ఏ గురు.
దొంగ పంతులా మీరు?
రా
ఏంది మాట సరిగా కొంచెం మాటలు.
గురు, నువ్వు కానీ గురు,
ఏందండి మంది ఆ మాట అంటారు? నా నా
నువ్వు రా గురు.
ఫటాఫట్.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఎందుకంటే మమ్మల్ని ఇసికి మారండి, మీ మాటలు నాకు నవ్వాలా ఏడవాలా అది అర్థం కావట్లే.
అది మీరు చెప్పిన మాటలు ఉన్నాయండి.
రా.
నువ్వు తిత్తే చచ్చిపోతాం. ఏం మాటలండి?
ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది.
సార్ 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 ఏంటి సార్ అది?
వెయిట్ వెయిట్, నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
మీరేమో కోపం వస్తుంది, మీ కోపం వస్తే నాకు నవ్వు వస్తుంది.
కోపం వచ్చింది అండి.
మీతో మాట్లాడుతున్నప్పుడు ఒక మగాడు మీ మీద చేస్తే మీ కోపం వస్తుందా రాదా? కోపం వస్తుందా రాదా చెప్పండి. ఆ పసుపు రాసుకుంటున్నావా పసుపు రాసుకుంటున్నావా అని అడుగుతున్నాడు. ఒక ఆడది పసుపు రాసుకోకుండా మగాడు రాసుకుంటాడా పసుపు? నీ
ఆ, మీ పరిస్థితి ఫటాఫట్ రా. మీరు కాపాడమాగనండి.
సరే అండి,
మీరు కాపాడితే నాకు నవ్వు వస్తుంది.
కొంచెం మెల్ల కొట్టండి, తగులుతుంది నాకు. మెల్ల కొట్టు కొంచెం.
కొట్టేంత బలం లేదనే కదరా మీకు ఈ కొవ్వు. మీ అంత బలం లేకుండొచ్చు కానీ.
మరి తగలాలనే కొట్టేది.
సరే మెల్ల కొట్టండి.
చేసుకోకపోతే పో, చేసుకోకపోతే పో, అసలు వెళ్ళిపో, అసలు వద్దు.
కాదండి, ఎంత మొత్తం అయిపోతే లాస్ట్ అయింది అది అంటున్నాను. కానండి మెల్లగా
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
కానండి.
A few moments later.
అయ్యా నీ దరిద్రం అయ్యా.
ఇదేంటయ్యా బాబు, ఊర్లో ఉన్న దరిద్రమంతా నీ నెత్తి మీదే ఆడుతున్నట్టుంది.
ఏందయ్యా నువ్వు మన పంతులేనాను
కొబ్బరికాయలు అదిగో నీళ్లు కూడా లేవు, చూసుకో కావాలంటే. నీ దరిద్రం ఒక చుక్క కూడా లేదు, పట్టు కావాలండి.
లేవు.
లోపలేం లేదు, డొల్లా.
ఏం చేద్దాం? నీ దరిద్రం ఒక కోటి రూపాయలు పైన అయింది, ఖర్చు పెడతావా?
ఇప్పుడు ఏం చేద్దాం అయిందండి.
ఇంకా పవర్ఫుల్ మైన మంత్రం ఉంది, పవర్ఫుల్ మైన మంత్రం ఉంది, వదలమంటే చెప్పు వదులుతా.
ఏందా డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు, కొంచెం తక్కువ తీసుకున్నాండి. లేవండి, కొంచెం చూసి చేసుకున్నాండి.
ఎంత ఇస్తావు చెప్పు?
ఇస్తా అండి, రెండు వేలు ఇస్తా, చూసి చూసి ఏందండి ఏందండి అండి ఆగండి అండి ఒక మా ఏందా పంతొమ్మిది వెళ్తారు.
రెండు వేలా? రెండు వేలు వద్దులే పో, నేను చదువుకుని వెళ్తాను కానీ
చెప్పండి, మీ మీ చెప్పండి మీ చెప్పండి.
తొంభై లక్షలు ఇ. పది లక్షలు
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
తొమ్మిది లక్షలు యాడ్ ఇస్తామండి, మళ్ళీ ఏముందండి కొంచెం చూడండి.
మరి
ఎట్లా అయింది? ఐదు వేలు పదివేలు
ఐదు వేలు పదివేల చీప్ క్వాలిటీ వస్తాయి. ఇక చేయమంటే చెప్పు చేస్తా.
ఏంటి లేదు ఒకసారి చూడండి, హెల్త్ బాగాలా మాది మా మా బైక్ది.
ఇంకే
ఏదైనా ఉప్పు ఉప్పు పెడతానండి పంతులు మీరు.
ఇష్టం అది చేయించుకో.
నాకు వద్దండి.
ఓం
వద్దు, నాకే బతకొద్దు, నేను నీ వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను. నీకేం కావాలి?
ఫటా ఫట్. ఈ పట్టిన దరిద్రం ఇంకా రావాలని కోరుకున్నావు. నీకు ఇంకా పోయిద్దాయా? అనవసరంగా వచ్చినట్టున్నావు.
చాలు.